Hi friends, welcome to our channel. ఇక అవని అయితే తిరిగి ఇంటికి వస్తుంది. నర్సు రూపంలో కాకుండా ఈ ఇంటి కోడలుగానే మళ్ళీ అవని రాజేంద్ర ప్రసాద్ కుటుంబంలో అడుగు పెడుతుంది. అది కూడా ఎవరి ద్వారా తెలుసా? ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారి ద్వారా. ఇదేంటిది, అవని ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు పీడ వదిలింది అని ఆ ఇంట్లో ఉన్న పెద్దావిడ అమ్మమ్మగారే ముందు సంతోషపడ్డారు. కానీ అటువంటి అమ్మమ్మగారు అవని మంచితనాన్ని అందరికీ తెలిసేటట్టు చేసి అవనిని ఇంటికి రప్పించిన ప్రధాన పాత్ర పోషించింది రాజేంద్ర ప్రసాద్ కన్న తల్లే. మరి ఇదంతా కూడా ఎందుకు జరిగింది? అమ్మమ్మ గారిలో ఎందుకు ఈ మార్పు వచ్చింది? పల్లవి కుట్రలు మోసాలు తెలియటంతో ఇప్పుడు పల్లవి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఒక్కసారిగా ఆ శారీని చూసిన తర్వాత ఇలాంటి చీరలు చాలామంది దగ్గర ఉంటాయి. అలా అయితే ఈ చీర నా దగ్గర ఉందా? సేమ్ మీ అమ్మాయి కోమలి దగ్గర కూడా ఉంది కదా అత్తయ్య గారు, ఒకరిలాంటి చీరలు మరొకరికి ఉండటం కామన్ అని చెప్పేసి అందరినీ నమ్మించి మోసం చేసేస్తుంది ఇక ఈ పల్లవి అయితే. అంతేకాదు, ఆ చీరను వితిన్ సెకండ్స్లో వెళ్ళి కాల్చి బూడిద కూడా చేసేస్తుంది. ఇదంతా చూసిన శ్రీయ, శ్రీకర్ ఇదేంటిది, అత్తయ్య చీరని పట్టుకొని అడిగిన వెంటనే భయపడింది. ఇప్పుడేమో ఎవరికీ కనబడుకోకుండా చీరను కాల్చేస్తుంది. ఎందుకనో పల్లవి కరెక్ట్ కాదనిపిస్తుంది అని అనగానే, నువ్వు తెలుసుకున్నది నిజమే శ్రీయ, ఎందుకంటే పల్లవి కరెక్ట్ కాదు. ఈ ఇంట్లో జరుగుతున్న కుట్రలు మోసాలు అన్నిటికీ కూడా పల్లవినే కారణం. అవని వదిన నాకంతా చెప్పింది అని చెప్పేసి అక్షయ్ జైలుకి వెళ్ళటానికి గల కారణం, ఇంట్లో ప్రాబ్లమ్స్ గల కారణం ఇండైరెక్ట్గా తనే చేసింది. ఇక శ్రీకర్ పెళ్లి చేసుకోకపోవటంతో కోపంతో రగిలిపోయిన పల్లవి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళను ఇబ్బంది పెట్టి ఇంటి పరువును గంగలో కలపాలని, ఇంటిని రోడ్డును ఈడ్చాలని ఈ ఇంట్లో కుడికాలు పెట్టింది పల్లవి అని శ్రీకర్ అన్ని నిజాలు చెప్పటంతో శ్రీయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వదిన భూదేవంత సహనంతో ఓర్పు పడుతుంది. ఈ నిజాలన్నీ ఇంట్లో వాళ్ళకెవరికీ తెలీదు. నువ్వు పల్లవి యొక్క మోసాన్ని ముందుగా పసిగట్టావు కాబట్టి నీకు మాత్రమే చెప్తున్నాను అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి విపరీతమైన జ్వరం ఆరాధ్యకి వచ్చేస్తుంది. అమ్మా అమ్మా అని అంటూ ఉంటే ఒక్కసారిగా కమల్, అమ్మా నాన్న అన్నయ్య అందరూ త్వరగా రండి, ఆరాధ్యకు జ్వరం వచ్చింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే డాక్టర్కి కాల్ చేయరా అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. డాక్టర్కి కాదు, పాపం ఆరాధ్య అమ్మ అమ్మని కలవరిస్తుంది, వదినకు కాల్ చేద్దాం అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. పక్కనే ఉన్న శ్రేయ కూడా అవును అవని అక్కకు కాల్ చేస్తేనే ఆరాధ్యకు ఫీవర్ తగ్గుతుందేమో అని చెప్పేసి కోమలి భర్త వినోద్ కూడా అవని అక్కకి కాల్ చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటే అవని వస్తే ఆరాధ్యకు జ్వరం తగ్గడంతో పాటు నాకు బీపీ షుగర్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి, అవసరమా ఇదంతా కూడా, ముందు డాక్టర్కి కాల్ చేయండి అని అనగానే నాన్న ఆ ఫోన్ నాకు ఇటు ఇవ్వండి నేను చేస్తాను అని కమల్ ఫోన్ తీసుకొని ముందు డాక్టర్కి అయితే కాల్ చేస్తాడు. ఆ తర్వాత అవనికి కాల్ చేసి దయాకర్కి కాల్ చేసి అవని వదినకి ఇవ్వండి అని చెప్పేసి, వదిన ఆరాధ్యకు ఫుల్ ఫీవర్ ఉంది వదిన, నువ్వే రావాలి వదిన, నువ్వు వస్తేనే ఇక ఆరాధ్యకు ఫీవర్ తగ్గుతుంది వదిన అని చెప్పేసి అనగానే, సరే అయితే ఉంటాను కన్నయ్య అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్తో పాటు అవని కూడా ముఖానికి మాస్క్ పెట్టుకుని నర్సు రూపంలో మారువేషంలో అయితే ఇంటికైతే వస్తుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చూసి అవని చాలా ఎమోషనల్గా అయితే గురి అవుతుంది. ఇక డాక్టర్ వస్తారు, ఆరాధ్యకు చెక్ చేస్తారు. ఆరాధ్యకి నార్మల్ ఫీవర్, ఇంజెక్షన్ వేశాం, తెల్లారితే తగ్గిపోతుంది. ఇక గంట గంటకి కూడా తనకి ఒక ట్యాబ్లెట్ ఇస్తూ ఉండాలి. ఇక మా నర్స్ దగ్గరుండి అవన్నీ చూసుకుంటారు. నర్స్ ఇక పేషెంట్ని దగ్గరుండి చూసుకొని మార్నింగ్ కల్లా నాకు రిపోర్ట్ చేయి అని అనగానే అలాగే డాక్టర్ అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే సరే అయితే డాక్టర్ గారు చెప్పారు కదా ఫీవర్ త్వరగానే తగ్గిపోతుంది అని చెప్పేసి మీరందరూ వెళ్ళండి, పాపను నేను చూసుకుంటాను అని చెప్పేసి నర్స్ చెప్పటంతో ఇక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా నర్సుని చూస్తూ ఆరాధ్యని చూస్తూ జాగ్రత్త నర్స్ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అమ్మా అమ్మా అని అంటూ ఉంటే, అమ్మనేనమ్మా, నిన్ను చూడ్డానికి అమ్మే వచ్చిందమ్మా ఆరాధ్య అని చెప్పేసేసి ముఖానికి మాస్క్ తీయటంతో ఆరాధ్య వెంటనే, అమ్మా నిజంగానే నన్ను చూడటానికి నువ్వు వచ్చావా అమ్మా? ఇక నువ్వెక్కడికి వెళ్ళొద్దమ్మా, నన్ను విడిచి వెళ్ళొద్దమ్మా, నాతో పాటు ఇక్కడే ఉండిపో అమ్మా, లేకపోతే నీతో పాటు నన్ను తీసుకొని వెళ్ళిపో, నువ్వు నా పక్కన లేకపోతుంటుంటే నాకు ఎందుకో చాలా బాధగా అనిపిస్తుందమ్మా అని అనగానే, ఇక అమ్మ ఎక్కడికి వెళ్ళదమ్మా, అమ్మ నీతో పాటే ఉంటుంది. ఒకవేళ రేపు ఉదయం నేను వెళ్ళినా మళ్ళీ 2-3 రోజుల్లో అమ్మ ఎప్పటికీ కూడా నిన్ను వదలనివ్వకోకుండా నీ పక్కనే ఉన్నట్టు వస్తుంది. అర్థమైందా? జ్వరం తగ్గిపోతుంది, ట్యాబ్లెట్లు వేసుకోవాలి, నాన్న బాబాయ్ నానమ్మ చెప్పినట్టుగా అందరి మాట వినాలి, నీకు జ్వరం కూడా తగ్గిపోతుంది అని చెప్పేసేసి ఇక ఆరాధ్యను తన దగ్గర హృదయం మీద పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉంటుంది. అయితే ఇక పార్వతి నర్స్కి కాఫీ తీసుకుని వెళ్తానని చెప్పేసి నర్స్ కోసం కాఫీ తీసుకుని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా నర్సుని చూసి షాక్ అయిపోతుంది పార్వతి. ఇక వెంటనే అమ్మ కాఫీ తీసుకో అని అనగానే నాకు కాఫీ అలవాటు లేదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. పార్వతీ రాగానే ముఖానికి మాస్క్ అయితే పెట్టేసుకుంటుంది మన అవని. అమ్మా నువ్వు నర్సువి కానీ ఆరాధ్యకు కన్న తల్లిలాగా దగ్గరగా తీసుకున్నావు. డాక్టర్స్ అంటే పేషెంట్ని జస్ట్ టచ్ చేస్తే ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ నువ్వు ఒక కన్న తల్లిలాగా బిడ్డను నీ హృదయం మీద పెట్టుకొని మరీ జోకుడుతూ నిద్రపోపిస్తున్నావమ్మా. నిజంగానే నువ్వు తల్లి ప్రేమను అందించడానికి వచ్చావు అని చెప్పేసేసి అనగానే ఇక బిడ్డను కన్న వాళ్ళకే కదండి తల్లి ప్రేమ తెలుస్తుంది, నా బిడ్డనైతే అలా వదిలేం కదా అని చెప్పేసి అనగానే, నిజంగానేనమ్మా నీలాంటి డాక్టర్సు మీలాంటి నర్సుల మూలాన ఎంతోమంది రోగాలు తగ్గిపోతున్నాయి, నిజంగానే నీకు చేతులెత్తి దండం పెట్టొచ్చు. మా ఆరాధ్య ఇప్పటిదాకా నిద్రపోలేకుండా విపరీతమైన జ్వరంతో బాధపడింది, నీ చెయ్యి పడిందో లేదో ఇంతలోనే టెంపరేచర్ చాలా వరకు తగ్గి రిలాక్సేషన్గా హాయిగా అమ్మ ఒడిలో నిద్రపోయినట్టుగానే నిద్రపోతుందమ్మా అని అంటూ ఉంటే, ఇక వెంటనే నాకు ఈ కాఫీలు అలవాటు లేదు మేడం, అందుకనే తాగటం లేదు, ఏమీ అనుకోకండి అని అనగానే, పర్వాలేదమ్మా ఏదైనా ఫ్రూట్స్ ఇమ్మంటావా అని అంటూ ఉంటే, అయ్యో నా వల్ల మీరెందరూ ఇబ్బంది పడటం ఎందుకండి, మీరు రెస్ట్ తీసుకోండి, ఆరాధ్యను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే అవని తన కూతురికి జో కొడుతూ ఉంటుంది. అక్షయ్ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చిన తర్వాత నర్స్ ఆరాధ్యని ఎత్తుకోవటం, జో కొట్టడం, పడుకోబెట్టడం ఇదంతా చూసి సేమ్ టు సేమ్ అవనిలానే ఉంది, అవని ప్రేమను అందించినట్టుగానే ఇక నర్స్ కూడా నా కూతురికి తల్లి ప్రేమను అందిస్తుంది అని చెప్పేసేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే ఆరాధ్యకి, అమ్మ నువ్వు టైంకి ట్యాబ్లెట్లు వేసుకోవాలి, అందరి మాట వినాలి, నేను వెళ్తాను, అమ్మ నీతో పాటే ఉంటుంది, అమ్మ తప్పకుండా నీ దగ్గరికి వచ్చేస్తుందమ్మా అని అనగానే, ప్రామిస్ చెయ్యమ్మా అని అనగానే అవని కన్నీరు తుడుచుకొని, ప్రామిస్ అమ్మ ఇంకో 2 డేస్లో నీ దగ్గరికి వచ్చేస్తుంది, వచ్చేసిన అమ్మ ఇంకెప్పుడు నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, ఓకేనా అని అనగానే, ప్రామిస్ చేసావు కదమ్మా, ఇప్పుడు నాకు ఓకే అని చెప్పేసి ఆరాధ్య చెప్తుంది. ఇక వెంటనే అవని, పాపకు ఫీవర్ తగ్గిందండి, నేను డాక్టర్కి రిపోర్ట్ చేయాలి, వెళ్ళొస్తాను అని అనగానే ఇక అక్షయ్ నేను డ్రాప్ చేస్తాను పదండి అని అంటూ ఉంటే, పర్వాలేదండి పర్వాలేదు నేను వెళ్తాను అని చెప్పేసేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళిపోయిన అవనికి, అమ్మా ఇప్పుడు నీ కూతురికి ఎలా ఉందమ్మా, తగ్గిందా అని అనగానే, తగ్గింది పిన్ని, ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పేసి అనగానే, కన్న కూతురికి జ్వరం వస్తే ఇక ఆ ఇంటికి మారువేషంలో వెళ్ళవలసిన పరిస్థితి ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు కల్పించారో కానీ నీలాంటి వాళ్ళకు అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకి దేవుడు తప్పకుండా శిక్ష పడేటట్టు చేస్తాడమ్మా అవని, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాడు, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసేసి ఇక మన స్వరాజ్యం అవనికైతే చెప్తూ ఉంటుంది. వితిన్ సెకండ్స్లో అవని ఫ్రెష్ అయ్యి వితిన్ సెకండ్స్లో బయటకు రాగానే అక్షయ్ అయితే వస్తాడు. ఇక వెంటనే అవని అని అంటూ ఉంటే, లోపలుంది బాబు వెళ్ళండి అని చెప్పేసి అనగానే thanks అండి అని చెప్పేసి అక్షయ్ అయితే లోపలికి వెళ్తాడు. ఏంటండి ఇప్పుడు కూడా నా గురించి రాలేదా, ఇక్కడ ఎవరో గురించి వచ్చారా అని అనగానే, లేదు అవని నేను నీకోసమే వచ్చాను అని చెప్పేసేసి Thanks Avani, thanks. ఆరాధ్యను రాత్రంతా కంటికి రెప్పలా చూసుకుని జ్వరం అంతా తగ్గించేశావు, thank you so much అని అంటూ ఉంటే, ఏంటండి నర్సుగా వచ్చింది నేనే అని మీకు తెలిసిపోయిందా అని అనగానే, భర్తని కదా, భార్య గురించి నాకెలా తెలియకోకుండా ఉంటుంది, బిడ్డను కన్నతల్లి మాత్రమే అంత గొప్పగా చూసుకోగలుగుతుంది అవని, నాకంతా తెలిసింది అని అనగానే, మరి ఎందుకని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పలేదు అని అనగానే, చెప్పలేదు, ఎందుకంటే నా భార్య ఎప్పుడూ తప్పు చేయదు, నా భార్య ఎప్పుడూ ఎవరిని మోసం చేయదు, నా భార్య ఎవరి ప్రాణాలను తీయటానికి ముందుకడుగు వెయ్యదు అని నాకు బాగా తెలుసు అని అనగానే, అంటే ఏమంటున్నారండి, అత్తయ్య విషయంలో నా తప్పేమీ లేదు అని మీరు ఒప్పుకుంటున్నారా అని అనగానే, అవును వదిన, అవును అవని, అవును, నువ్వు అమ్మ విషయంలోనే కాదు ఎవరి విషయంలోనూ తప్పు చేయవని నాకు తెలుసు. నువ్వు ఏ రకంగా అయితే నిజం నిరూపించుకుని ఆ ఇంటికి వస్తానంటున్నావో నువ్వు అలాగే నిరూపించుకునే వస్తావని నమ్మకం కూడా నాకు ఉంది అని అనగానే, ఏవండి అని చెప్పేసి అవని తన భర్తను హక్ చేసుకుంటుంది. ఈ ఒక్క మాట చాలండి, భార్య తప్పు చేయలేదు, భార్య మీద నాకు నమ్మకం ఉంది అని ఈ ఒక్క మాట మాట్లాడారే, ఇది ఒక్కటి చాలండి నాకు ఎంతో కాన్ఫిడెంట్ని ఇచ్చి నాకెంతో మోరల్ సపోర్ట్తో బలాన్ని చేకూర్చింది. ఆ ఇంటికి తిరిగి ఇవాళే వచ్చేస్తున్నానేమో అన్నంత ఆనందం నాలో కలిగిందండి. చాలు, ఈ నమ్మకం నాకు కలిగించారు, చాలండి చాలు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. సారీ అవని, శ్రీకర్ అలానే ఇక శ్రేయ ఇద్దరూ మాట్లాడుతున్న మాటలు విన్నాను అని చెప్తే వాళ్ళ మాటలు విన్న తర్వాతే నా గురించి మీకు అర్థమైందని అడుగుతావు, అందుకోసమే శ్రీకర్ శ్రేయ మాటలను వినేశానని చెప్పేసేసి నేను నీ దగ్గరికి వచ్చి నిజం చెప్పలేకపోతున్నాను. ఇక 20 సంవత్సరాల తర్వాత కలిసిన కుటుంబాన్ని ఒకటి చేయటం కోసం కమల్ తన కాపురాన్ని పాడు చేసుకుంటాడనేసి నా తమ్ముడు కోసం నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు, ఆ కుటుంబాలు కలిసి ఉండటం కోసం నువ్వు ఇక్కడ బాధను అనుభవిస్తున్నావు, నాకు తెలుసు అవని, నిజం తెలిసిపోయింది నాకు అని చెప్పేసేసి మన శ్రీకర్ అయితే మన అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అవని తోడుగా నీడగా అండగా నేను ఉంటాను, నువ్వు ఆ ఇంటికి తిరిగి ఎటువంటి తప్పు చేయలేదని కడిగిన ముత్యంలో అడుగు పెట్టేదాకా నీ వెనకాతల నేను ఉంటాను అవని అని అంటూ ఉంటే, thank you, thank you so much అండి అని చెప్పేసేసి ఇక అవని తన భర్త సపోర్ట్ చేయటంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, అవును శ్రీకర్, ఇక అవని వదిన ఎప్పటికీ అలా బయట ఉండటమేనా, మరి ఇంటికి ఎప్పుడు వస్తుంది అని అనగానే, ఎందుకని చెప్పేసి అలా అడుగుతున్నావు శ్రియా అని అంటూ ఉంటే, మరి అంతే కదా, అవని వదిన అతి మంచితనంతో పల్లవి చేసిన మోసాలు కుట్రలు బయట పెట్టద్దు అంటుంది. పల్లవి కుట్రలు బయట పెట్టుకోకుండా అవని అక్క ఇంట్లోకి ఎప్పుడు వస్తుంది, ఇంకా ఎప్పుడుకి అవని అక్క రాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు అలా మాట్లాడద్దు శ్రియా, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీకర్. బాధగా ఉన్నా తప్పదు, కొన్ని కొన్ని నిజాలు అలానే ఉంటాయి. అవని అక్క పల్లవి కుట్రలు బయట పెట్టద్దు, కమల్ లైఫ్ పాడైపోతుంది, కుటుంబాలు బాగుండాలి అని ఎంతకాలం తనకు తాను శిక్ష వేసుకొని ఉంటుంది, దేనికైనా ఫుల్ స్టాప్ అనేది ఉండాలి కదా అని చెప్పేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా అమ్మమ్మ గారు, ఏంట్రా శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు? ఈ రెండు కుటుంబాల కోసం అవని బయటికి వెళ్ళిపోవటం ఏంట్రా? పల్లవి కుట్రలు మోసాలు బయటపడటం ఏంట్రా? మీరు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదులే నానమ్మ, నీకు నిజం చెప్పినా చెవులకు వినిపించదు, ఎందుకంటే నీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఒకరి మీదే ఉంటుంది కదా అని అంటూ ఉంటే, అబ్బా లేదురా, మీరు చెప్తుంటుంటే నేను ఏదో తెలుసుకోలేనిదే తెలుసుకున్నాను అనిపిస్తుంది, అదేంటో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను విను అని చెప్పేసేసి, ఆ రోజు అక్షయ్ అన్నయ్య తప్పు చేయకపోయినా జైలుకి వెళ్ళింది దేని కారణమో తెలుసా? ఈ ఇంటికి వచ్చిన పల్లవి మూలానే. ఇప్పుడు అవని వదినని ఇంటికి బయటికి పంపించేసింది కూడా ఈ పల్లవినే అని చెప్పేసి అనగానే, పల్లవి ఎన్నెన్ని కుట్రలు చేసిందో సగం సగం అయితే అమ్మమ్మ గారికి తెలుసు కదా. ఇక హత్యా ప్రయత్నం చేసిందైతే తెలియదు కానీ హారాన్ని మార్చేసే ఇలా పల్లవిని అవనిని టార్గెట్ చేస్తుందన్న విషయం మన అమ్మమ్మ గారికి కూడా తెలుసు. ఇక ఆస్తుల్లో డాక్యుమెంట్స్ లాయర్ చేత మార్పించినవి ఇవన్నీ కూడా తెలియటంతో ఇక వెంటనే చూడు ఆస్తి డాక్యుమెంట్స్ని ఎలా కాల్ చేసిందో చూడు, ఇవి అవని వదిన రాయించిన ఆస్తి డాక్యుమెంట్స్. నీకు ఒక విషయం తెలుసా? పల్లవి వదినకి పల్లవిని నిమిషంలో ఇంటి నుంచి బయటకు పంపించేసే సాక్ష్యాలు అవని వదిన దగ్గర ఉన్నాయి. కానీ అవని వదిన ఎందుకు వెళ్ళిపోయింది అంటే ఇక నువ్వు బాధపడతావని, నీ కడుపున పుట్టిన బిడ్డలు 20 ఏళ్ల తర్వాత కలిశారు. కానీ ఆ పల్లవి ఇంటికి అడుగుపెట్టింది తన తండ్రి యొక్క పొగరు, తన తండ్రి యొక్క పూర్తి కక్ష సాధింపు అన్నీ కూడా చేసుకోవాలని అడుగుపెట్టింది. మన కుటుంబాన్ని బయటకి ఈడ్చాలని అడుగుపెట్టింది. కానీ అవని వదిన మారు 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 అన్నప్పటికీ కూడా మారలేదు. మరో పక్క కమల్ జీవితం చేతులారా నాశనం కాకూడదు, అందుకోసమే అవని వదిన బయట ఉంది అని చెప్పేసేసి అన్ని నిజాలు అవని మంచితనం చెప్పటంతో ఒక్కసారిగా సొంత మనవరాలు కూతురు కూతురు అని దీన్ని నెత్తిన పెట్టుకున్నాను. కానీ అది ఏకంగా నా కోడలు ప్రాణాలు తీసే అంతగా ప్లాన్ చేసిందని నాకు అది చీరను చూసి భయపడినప్పుడే మెల్లమెల్లగా అంతా అర్థమయ్యింది. కానీ అవనిని ఒక అనాథగా చూసి అవని మంచితనం, అవని విశాలమైన మనసుని అర్థం చేసుకోక అది వెళ్ళంగానే చాలా సంతోషపడ్డాను. కానీ లాభం లేదు. ఈ కుటుంబాలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటే అవని ఇంట్లోకి రావాల్సిందే అని చెప్పేసి శ్రీకర్, అరే నువ్వేం చేస్తావో నాకు తెలియదురా మనవడా, అవని వచ్చేటట్టు నువ్వే చెయ్యాలి అని అనగానే, అలాగే నానమ్మ తప్పకుండా చేస్తాను, కాకపోతే నువ్వు కూడా ఉడతా భక్తిగా దీనిలో ఎంతో కొంత సహాయం చేయాలి అని అనగానే, చేయటమేంట్రా చేసి చూపిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే హాల్లోకి అయితే వెళ్తుంది. అందరూ హాల్లోనే కూర్చుంటారు. అత్తయ్య నీరసంగా కనిపిస్తున్నారు, కాఫీ ఏమైనా ఇమ్మంటారా అని పార్వతి అంటూ ఉంటే, వద్దే కాఫీ గీఫీ ఏమీ తాగాలనిపించడం లేదు అని అనగానే, ఏమైంది అత్తయ్య అంత ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ఏమొచ్చింది మీకు అంత ప్రాబ్లం అని అనగానే, ఏమీ లేదే, అవని ఆస్తి మొత్తం కూడా తన భర్త పేరు మీద రాసింది అంటే అందులో ఎంతవరకు నిజమో అందులో ఎంతవరకు అబద్ధమో ఉందో ఆలోచిస్తున్నాను అని అనగానే, అదేంటత్తయ్యా అని చెప్పేసి అంటూ ఉంటే, 10 ఏళ్ల నుంచి అవని మన ఇంట్లో ఉంది కదే, 10 ఏళ్ల నుంచి కూడా తనకి ఆస్తి మీద ఎంత వ్యామోహం ఉందా అన్నది మనకు అర్థమైపోతుంది. కానీ ఆఖరికి తన రెండు గాజులే అనాథాశ్రమంలో ఎవరో పిల్లకు ఆపరేషన్ చేయించడానికి ఇచ్చేసింది కదా. గాజుల్ని లెక్క చేయకోకుండా ఎవరికో ఇచ్చేసిన అవనికి ఆస్తి మీద వ్యామోహం ఉంటుందా అనే కోణంలో ఎందుకనో ఆలోచిస్తున్నానే. అవని మీద నాకు ఇలాంటి అనుమానం కలిగింది. అవనికి ఆస్తుల మీద వ్యామోహం, డబ్బు మీద ఆ వ్యామోహం లేదు అనిపిస్తుంది. అంతెందుకు, నువ్వు వెళ్ళి బ్లాంక్ చెక్ ఇచ్చావు, క్యాష్ ఇచ్చావు, మరి అంత డబ్బు మీద పిచ్చి ఉన్న అమ్మాయి అయితే తీసుకోవాలి కదా. ఒకవేళ నిజంగానే కోట్ల మీద తనకి ఆశ ఉంది అనుకో, మనం ఇంటి నుంచి గెంటేసిన వెంటనే ఏ మీడియా వాళ్ళకో పిలిచి, ఏ లాయర్కో పిలిచి, నాకు వీళ్ళు అన్యాయం చేశారు, నా కుటుంబం నన్ను బయటకు గెంటేశారు, ఇప్పుడు మరి నేను ఆ ఇంటి కోడల్నే కదా, ఆస్తిలో హక్కు నాకు ఉంటుంది కదా, నా వాటా నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని అందరిలాగా రొటీన్ మాటలు చెప్పుకోకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయింది అన్న. ఇక ఈ విషయాలు ఆలోచిస్తుంటుంటే అవని ఎందుకో తప్పు చేయలేదేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్యా మీరు ఆలోచన విధానం అంతా బాగానే ఉందత్తయ్యా, కాకపోతే మరి నా మీద హత్యా ప్రయత్నం చేసింది ఎవరో తెలియాలి కదా అని అనగానే, అవునే పార్వతి అది కూడా కరెక్టేలే అని అనగానే, అమ్మ ఫస్ట్ టైం చాలా పెద్దరికంతో నీ ఆలోచన నీ మాటలు కనిపిస్తున్నాయి. నీలో ఒక పెద్ద మనిషి మాటలు నాకు ఇన్నాళ్ళకి కనిపించాయి. నీ పెద్దరికం ఇప్పుడు బయటపడింది అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఒక్కొక్కరిగా అవును అది కూడా నిజమే కదా, అది కూడా నిజమే కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అవని వదన ఈ 10 ఏళ్లలో ఆస్తుల మీద ఎప్పుడూ కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇప్పుడు చూపించిందంటే నమ్మబుద్ధి కావటం లేదు అని ప్రతి ఒక్కరూ అనుకుంటూనే ఉంటారు. అయితే ఇక వెంటనే శ్రీకర్ రూమ్లోకి వెళ్తాడు. పల్లవి ఏమో, ఏంటి శ్రీకర్ బావా నా రూమ్లోకి వచ్చావు అని అనగానే, మొన్న ఇయర్ బడ్స్ ఇక్కడ వదిలేశానని చెప్పాను కదా, ఈసారి మాత్రం ఇయర్ బడ్స్ని తీసుకోవడానికి రాలేదు పల్లవి, సీసీ కెమెరాని తీసుకుని వెళ్దామని వచ్చాను అని అనగానే, బావా అని ఆశ్చర్యపోతూ ఉంటే, అవును ఇక వితిన్ సెకండ్స్లో చీరను కాల్చకముందు మీ నాన్నకు కాల్ చేసావు, నాన్నకు కాల్ చేసి అడ్డంగా దొరికిపోతానేమోనని నాకు భయం వేసింది, అత్తయ్య గారికి ఆత్మహత్య ప్రయత్నం నేనే చేశానేమోనని తెలిసిపోతుందేమో అనుకున్నాను, చివరాఖరకు ఇలాంటి చీరలు ఎవరెవరికి ఉండవు, చాలా మందికి ఉంటాయని చెప్పేసి వాళ్ళందరికీ నమ్మించేటట్టు ప్లాన్ చేసి ఇప్పుడు బయటకు తప్పించుకున్నాను. ఒక క్షణం నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది నాన్న, అత్తయ్యకి ఇక ప్రాణం తీసే ప్లాన్ చేసింది నేనే అని తెలిసిపోయిందేమోనని చాలా భయపడ్డాను అన్న వీడియోను చూపించడంతో శ్రీయాకి ముచ్చెమటలు పట్టేస్తాయి. ఏంటి ఈ వీడియో ఒకటి అమ్మ దగ్గరికి వెళ్ళి చూపించానే అనుకో, దెబ్బకి నీ నిజస్వరూపం తెలిసిపోతుంది. నువ్వు ఇంటి నుంచి బయటకు గెంటేస్తారు. అంతేకాదు చీరని కాల్చేశావు, తర్వాత మొన్న డాక్యుమెంట్స్ని కూడా కాల్చేశావు. అదే అవని వదిన మా నలుగురు పేరు మీద రాయించిన డాక్యుమెంట్స్, ఆ వీడియో కూడా ఉంది, కావాల్సి వస్తే చూడు. ఇప్పటికిప్పుడు నువ్వు మీ నాన్నతో మాట్లాడిన వీడియో కూడా రికార్డ్ అయ్యింది. ఇక సీసీ కెమెరా ద్వారా రికార్డ్ చేయడం ద్వారా ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్తే ఇక కమల్ నిన్ను ప్రాణాలతో ఉంచుతాడో లేకపోతే మెడ నుంచి బయటకు గెంటేస్తాడో నాకు అర్థం కావటం లేదు పల్లవి అని అనగానే ఒక్కసారిగా శ్రీకర్ బావా నువ్వేం చెప్తే అది చేస్తాను, నువ్వు ఏదంటే అది కొడతాను, దయచేసి ఈ నిజాలు ఎవరిని కూడా బయట పెట్టద్దు ప్లీజ్ శ్రీకర్ బావా ప్లీజ్, నేను మారుతాను, ఇదివరకులా ఉండను, నేను కూడా అవని అక్కలాగా మంచిగా మారుతాను, నన్ను నమ్ము బావా నన్ను నమ్ము అని అంటూ ఉంటే నువ్వు మారుతావో మారవో నాకైతే నమ్మకం లేదు, కానీ అవని వదనను ఇంటికి తీసుకుని రావటం కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అని మనసులో అనుకుంటూ నువ్వు మారటమే నాకు కావాలి, నువ్వు ఏం చేస్తావో తెలీదు, అవని వదిన ఇంటికి నిర్దోషిగా రావాలి అని అనగానే సరే అయితే బావా నేను చేస్తాను బావా అని చెప్పేసి పల్లవి చివరాఖరకు ఛీ ఇంటి నుంచి తరిమేయటానికి ప్లాన్ చేసిన నేను మళ్ళీ ఇంటికి తీసుకుని రావటానికి ప్లాన్ చేసే రోజు కూడా వస్తుందని నా కలలో కూడా అనుకోలేదు అని చెప్పేసేసి పల్లవి రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి లాయర్ గారిని అయితే పిలిపిస్తుంది పల్లవి. ఇక ఇంటికి లాయర్ గారిని పిలిపించడంతో శ్రీకర్, లాయర్ గారు మా అవని వదిన మీకు వచ్చి డాక్యుమెంట్స్ని అక్షయ్ అన్నయ్య పేరు మీద కాకుండా మిగతా నలుగురు పేరు మీద రాయించమని చెప్పింది అవునా అని అనగానే అవును బాబు అని అంటూ ఉంటే మరి అలా రాయించుకోకుండా వేరేలా ఎందుకు రాయించారు అని చెప్పేసి అనగానే ఎవరో ఒక అమ్మాయి వచ్చింది బాబు, వచ్చి నాకు ఆ కుటుంబం మీద శత్రుత్వం ఉంది, నేను వాళ్ళ బిజినెస్ రంగంలో వాళ్ళ బిజినెస్తో పాటు పోటీ పడుతున్నాను, వాళ్ళని ఎలా ఓడించాలో తెలియక మానసికంగా దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసేసి ఒక అమ్మాయి అయితే వచ్చింది. ఆ అమ్మాయి నన్ను బెదిరించి కత్తి పెట్టింది పీక మీద, అందుకోసమే ఈ రకంగా డాక్యుమెంట్స్ని మార్చి అవని అమ్మకు మోసం చేయాల్సి వచ్చింది, నా ప్రాణం కోసం అబద్ధం చెప్పాను రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసేసి అన్ని ఒక్కసారిగా నిజమైతే లాయర్ గారు ఒప్పుకుంటారు. ఇక ఆ తర్వాత సరే అయితే ఆ అమ్మాయి ఎవరు అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను, ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటేనా చెప్పండి అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి సీసీ కెమెరా ఫుటేజ్ ఆ రోజు అమ్మ పడిపోయిన ముందు ఆ ఏరియాలో సీసీ కెమెరా ఫుటేజ్ అయితే ఓపెన్ చేపిస్తారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఓపెన్ చేపించి ఇక పల్లవి ఫ్రెండ్ని పిలిపించి ఆ పల్లవి ఫ్రెండు సేమ్ అలాంటి చీర ఇంకోటి తీసుకొని వచ్చి తన ఫ్రెండ్కి కట్టుకోమని చెప్పి అటు ఇటు ఇంటి ముందు తిరగవే చాలు, తర్వాత నువ్వు మాయమైపో, ఇంకెవ్వరికి ఎప్పుడూ కనిపించొద్దు, నీకు డబ్బిస్తానని చెప్పటంతో అచ్చం అవనిలానే రెడీ అయ్యి అవని లాంటి చీరే ఇంకోటి బుక్ చేయించుకుని తెచ్చుకొని తను నడిపించిన వీడియోని అయితే రికార్డ్ చేస్తుంది పల్లవి. అది శ్రీకర్కి ఇవ్వటంతో శ్రీకర్ ఆ రోజే కరెక్ట్గా మన ఏరియాలో ఒక అమ్మాయి ఆటోలో దిగింది, సేమ్ ఇలాంటి చీరే, సేమ్ అవని వదినలానే వెనక నుంచి ఉంది. సో అమ్మ కూడా అపార్థం చేసుకుని ఉండొచ్చు, అవని వదినను ఆ రోజు ఎవరో లాక్ చేసేసారని కూడా చెప్పింది అని చెప్పేసి శ్రీకర్ చెప్తాడు. ఇక వెంటనే అప్పుడు పల్లవి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, ఒసే ఇందాక చీరను చూసి అందరం కూడా పల్లవి తప్పు చేసింది అని అనుకున్నాం, పల్లవి మీద నీకు కోపం వచ్చింది. ఒక ఇంట్లోనే ఒకలాంటి చీరలు రెండు ఉన్నప్పుడు ఇక బయట వాళ్ళు కూడా అవని లాంటి చీరనే కట్టుకొని మనల్ని మోసం చేయటానికి రాలేదు అని ఎందుకు అనుకోకూడదు? మోసం చేయటానికే వచ్చింది. సేమ్ అవని లాంటి చీర, సేమ్ పల్లవి లాంటి చీర కట్టుకొని అవనీని కానీ పల్లవిని కానీ నువ్వు అపార్థం చేసుకోవాలని చెప్పేసేసి ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఎవరో వచ్చింది చూడు, ముఖం సరిగ్గా కనిపించటం లేదు కానీ సీసీ కెమెరాలో మన గుమ్మం దాకా వచ్చింది అని చెప్పేసేసి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మేసేసి షాక్ అయిపోతారు. అమ్మమ్మ గారికైతే పల్లవి అని తెలుసు, కానీ తన కుటుంబాలు తన కూతురు కొడుకు ఎక్కడ విడిపోతారేమోనని ఇక కమల్ పల్లవిని ఏం చేస్తాడా అని భయంతో ఈ రకంగా గూడిపుటాని అయితే పొందుతారు మన శ్రీకర్ అమ్మమ్మ గారు. ఇక అవునత్తయ్య గారు, ఒకలాంటి చీర ఇద్దరికీ ఉండాలని రూల్ లేదు కదా, ముగ్గురికి ఉండొచ్చు, నలుగురికి ఉండొచ్చు, ఐదుగురికి ఉండొచ్చు. తప్పు చేసింది అవని అని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాం. ఇదిగో ఈ అమ్మాయి మన బిజినెస్లో ఎవరినో మన బిజినెస్ని దెబ్బతీయలేక ఇండైరెక్ట్గా మనల్ని శోభ పెట్టడానికి ఎంట్రీ ఇచ్చిందని లాయర్ గారితో చెప్పిందంట కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అంట కదా, అనవసరంగా ఆ అమ్మాయి ఈ అమ్మాయి అనుకొని అవని అనుకొని నేను చాలా భ్రమపడ్డాను, ఇప్పుడే మనం అవనిని ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసేసి అమ్మమ్మ గారు పార్వతి అందరూ కూడా వెళ్ళి, అమ్మ అవని ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అనుకోవటం అనుకునేదాన్ని, అది ఎలా ఉండేదో తెలీదు, కానీ ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. నువ్వు ఏ తప్పు చేయలేదమ్మా, నా కోడలు ఏ తప్పు చేయదు, నా పెద్ద కోడలు బంగారం అని చెప్పేసేసి అవనిని ఇంటికైతే తీసుకుని వస్తారు. ఇక పల్లవి కుక్కిన పెనులా పడి ఉంటుంది మన శ్రీకర్ వేసిన ప్లాన్ ద్వారా. మరి అవని ఇంటికి వచ్చేసిన తర్వాత ఈసారి మళ్ళీ పల్లవి ఏం ప్లాన్ చేయబోతుంది? ఈసారి పల్లవికి సపోర్టుగా అమ్మమ్మగారైతే ఉండరు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే.